Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్ ధరలన్నీ టాప్ అండ్ టాప్ ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ అండ్ టాప్ అన్ని మార్కెట్ ధరలు తెలుసుకో.
ఈరోజు వచ్చిందను శనివారము పదో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈ ఆల్ మార్కెట్ మన ఛానల్లో వచ్చే మార్కెట్ టాప్ ధర చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక మదనపల్లి పెరిగింది. నిన్న సాయంత్రం అంగళ్ళు పెరిగినాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయి టమాటా ధరలు తెలుసుకున్నాం. తిరుపతి మార్కెట్లో యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ముప్పై కిలోల బాక్స్ వచ్చిందను నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఎనభై రూపాయలు టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. అలాగే మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు సరుకు తక్కువ రావటం వల్ల భారీగా రేట్లు అయితే పెరిగాయి. యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది మదనపల్లి మార్కెట్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి పదహైదు కిలోల బాక్సు నూట నలభై రూపాయల టాప్ ధరలో నిలిచింది. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఇరవై కిలోల బాక్సు రెండు వందల నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది టాప్ అండ్ టాప్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సులు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. అలాగే ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఎనభై రూపాయలు టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సు. అలాగే నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల పది రూపాయలు అయితే ముప్పై కిలోల బాక్స్ టాప్ ధరలో నిలిచింది యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ ధర రెండు వందలు అయితే పడింది నిన్న మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching friends. Video చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. కొద్ది కొద్దిగా టమాటా ధరలు ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇంకా ఇలాగే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో సపోర్ట్ చేయండి friends. Thank you for watching.